Jagtial జిల్లాలోని పెద్దపూర్లోని ఇస్కాన్ టెంపుల్ ఆధ్వర్యంలో మెట్టుపల్లి పట్టణంలో శ్రీ జగన్నాథ స్వామి రథయాత్ర ఘనంగా నిర్వహించారు. ప్రత్యేక పూజలు అనంతరం పట్టణంలోని అయ్యప్ప స్వామి దేవాలయం సమీపం నుండి ప్రారంభమైన యాత్ర కొత్త బస్టాండ్, పాత బస్టాండ్, బస్ డిపో మీదుగా మహాలక్ష్మి దేవాలయం వరకు యాత్ర కొనసాగింది. భక్తులు భక్తి శ్రద్ధలతో స్వామివారి రథాన్ని లాగుతూ పరమానందాన్ని పొందారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అంటూ స్వామివారి రథం ముందు తీసుకువెళ్తూ నృత్యాలు చేశారు. ఆషాఢం ద్వితీయ పక్షం నుండి ఆషాఢ దశమి వరకు తొమ్మిది రోజుల పాటు జగన్నాథ యాత్ర కొనసాగుతుందని ఇస్కాన్ టెంపుల్ ప్రతినిధులు తెలిపారు. టెంపుల్ కి వెళ్లి దర్శనము చేసుకోలేని భక్తులు వద్దకు స్వామివారు ఈ రథయాత్ర ద్వారా మన ముంగిళ్లలోనే వస్తున్నారని ప్రతి ఒక్కరూ స్వామివారిని దర్శనం చేసుకుని పునీతులు కావాలని కోరారు. ఇరవై తొమ్మిదవ తేదీ కోరుట్ల, ఒకటవ తేదీ జగిత్యాల, మూడవ తేదీ రాయికల్ మరియు ఐదవ తేదీ కరీంనగర్ పట్టణాల్లో రథయాత్ర నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో అన్ని రాజకీయ పార్టీలు, పట్టణ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని జగన్నాథ స్వామిని దర్శించుకున్నారు.
Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Krishna Krishna Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare Deva Jai Subhadra Jai Baladeva Jai Subhadra Krishna Hare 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 Rama Hare Rama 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 Hare Rama Hare Hare O Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama Krishna Krishna Hare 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 Rama Hare Krishna Prabhu Samaveta Bhakta Vrinda ki Gaura Premanande. Hare Rama Hare Rama Rama Hare Hare Rama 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 Hare Hare.
Hare Krishna, Krishna Hare Hare, Hare Rama, Hare Krishna, Hare Rama, Rama Rama, Hare Hare Krishna, Krishna Krishna, Hare Hare, Krishna, Hare Rama, Rama, Rama Rama.
తీసిండే.